హలో అండి, welcome to my channel. ఇవి వెలగ పళ్ళు. ఈ పళ్ళని మనం ఎంతో ఇష్టంగా తింటాము అందరమే. ఈ పండ్లు ఎన్నో ఉపయోగాలు ఈ పండ్ల వల్ల మనకు ఉన్నాయన్నమాట. ఇవి జీర్ణశక్తిని మెరుగుపరుస్తాయి అన్నమాట. ఇవి ఇలా పగలగొట్టి ఇలా తీసి ఇందులో వేసి ఇందులో బెల్లాన్ని కలుపుకొని, బెల్లం ఉంది కదా, బెల్లాన్ని కలిపి తింటే చాలా టేస్టీగా పిల్లలు బాగా ఇష్టపడతారన్నమాట. ఈ బెల్లం వేసి తింటే పిల్లలకి ఎంతో ఆరోగ్యం. పెద్దవాళ్ళు, పిల్లలు ఎవరైనా కానీ ఈ వెలగ పండుని తింటే చాలా హెల్తీగా ఉంటుందన్నమాట. వెలగ పండుని ఇలా కలిపి కొంతమంది అయితే దీంట్లో నెయ్యి వేస్తారు. నెయ్యి వేసి కలిపి మెత్తగా తింటారనమాట. ఈ వెలగ పండుని నీట్గా కలుపుకోవాలి. మెత్తగా మెత్తగా కలుపుకొని వెలగపండు తినాలి. దీంట్లో ఉండే పోషకాలు జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది, అజీర్ణము, మలబద్ధకాన్ని కంట్రోల్ చేస్తుంది, శరీరంలో అతిసారాన్ని తగ్గించి పేగు సమస్యలను నిర్మూలిస్తుంది అన్నమాట. శరీరానికి డిటాక్స్ చేసి కాలేయాన్ని శుభ్రపరుస్తుంది. అంతేకాకుండా మధుమేహాన్ని నియంత్రణలో ఉంచుతుంది. ఈ వెలగపండు తింటే గుండె ఆరోగ్యంగా హెల్తీగా ఉంటుందన్నమాట. బీపీని కంట్రోల్ చేస్తుంది. దీంట్లో ఫైబర్ ఎక్కువ ఉంటుంది, విటమిన్ సి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది అన్నమాట. ఇమ్యూనిటీని పెంచుతుంది ఈ ఎలక పండు అన్నమాట. అంతేకాకుండా రక్తాన్ని శుద్ధి చేస్తుంది. అందుకని ప్రతి ఒక్కరూ ఈ వెలగ పండుని అందరూ తిని ఆరోగ్యంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను అన్నమాట. ఈ వెలగపండు ఇప్పుడు ఈ సీజన్లో చాలా విరివిగా పండుతుంది. ఈ పండుని అందరూ తెచ్చుకొని తినండి, ఆరోగ్యంగా ఉండండి. ఇంకొక విషయం ఏమిటంటే, ఏనుగులు ఈ వెలగ పండు తిన్నాయి అనుకోండి, వెలగ పండులా.